శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా. శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జ్యోతిషాభిలాషులందరికీ స్వాగతం. మనం గత వీడియోలో వివాహ పొంతన ఎలా చేయాలి అనేది రాశి చక్రం ఆధారంగా, ఒక వ్యక్తి యొక్క జన్మ లగ్నం ఆధారంగా ఏ విధంగా చేయాలో మనం తెలుసుకున్నాం. ఆ తెలుసుకునే ప్రయత్నంలోనే మనం 36 పాయింట్లు వచ్చేటటువంటి వివాహ గుణమేళనా చక్రం గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. అసలు ఆ 36 పాయింట్లు గుణమేళా చక్రానికి ఏ ప్రాతిపదికన తీసుకున్నారు అనే విషయం మనం ఈరోజు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా నాకు జ్యోతిష్య విద్యను ప్రసాదించినటువంటి మా గురువులు శ్రీ ఈరంకి రాజగోపాలకృష్ణమూర్తి గారికి, జేయుబి శాస్త్రి గారికి, శ్రీ నండూరి దుర్గాప్రసాద్ గారికి వారి పాదపద్మం నమస్కరించుకుంటూ వారు ఇచ్చినటువంటి జ్యోతిష పరిజ్ఞానం ఆధారంగా నా పరిశీలన, నా అనుభవాన్ని జోడించుకుని ఈ విషయాన్ని మీ అందరి ముందు, ఈ సబ్జెక్ట్ని మీ అందరి ముందు ఉంచుతున్నాను, సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు మన సబ్జెక్ట్లోకి వెళ్ళినట్టయితే పంచాంగంలో ఉంటాయండి వివాహ గుణమేళనా చక్రం అని 36 పాయింట్లు ఉంటాయి. సాధారణంగా అందరికీ 36 పాయింట్లు రావు, ఏదో రెండు నక్షత్రాలకి మాత్రమే 36కి 36 పాయింట్లు రావడం జరుగుతుంది. ఇది అమ్మాయి జాతకం నుంచి అబ్బాయి జాతకానికి మనం ఆ పాయింట్ల పట్టికని పరిశీలిస్తాం. అయితే 18 పాయింట్లు పైన ఉన్నట్లయితే సరిపోతుంది, వారికి వివాహం చేయవచ్చు అనేది చెప్తూ ఉంటారు. 36 36 రావక్కర్లేదు, 18 ఉంటే చాలు అని చెప్పి 18 కానీ అంతకంటే పైన కానీ ఉంటే సరిపోతుంది. కానీ ఎక్కువ పాయింట్లు వచ్చి ఇబ్బంది పడినటువంటి భార్యాభర్తలు ఉన్నారు, తక్కువ పాయింట్లు వచ్చి కొంచెం కలిసి ఉన్నటువంటి దంపతులు కూడా ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది అంటే వారి వారి జన్మ కుండలి ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటుంది. దాంతోపాటు ఈ 36 పాయింట్లు కూడా పరిశీలించవలసిన అవసరం ఉంది. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఈ 36 పాయింట్లు చూసి కూడా ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే నాడీ పొంతనలని, యోని పొంతనలని చూస్తూ ఉంటాం. కానీ ఆ నాడీ పొంతనలు, యోని పొంతనలు అనేవి ఈ 36 పాయింట్ల పట్టికకి భిన్నమైనటువంటివి ఏమీ కావు. అవి కూడా ఈ పాయింట్లలోనే, 36 పాయింట్లోనే వాటిని కూడా పరిశీలిస్తారు. సరే, ఏ రకంగా ఈ 36 పాయింట్లు వచ్చాయి అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా అంటే, ఇందులో దినకూటమి అని ఉంటుందండి. దినకూటమి అంటే ఏంటంటే, అమ్మాయి నక్షత్రం నుంచి అబ్బాయి నక్షత్రం ఎన్నోదయిందో మనం లెక్క పెట్టుకుని దాన్ని 9తో భాగించగా వచ్చినటువంటి శేషం ఒకవేళ అది 2 కానీ 4 కానీ 6 కానీ 8 కానీ 0 కానీ, అంటే శేషం లేకపోవడం కానీ జరిగినట్లయితే దినకూటమి సంపూర్ణంగా ఉంది అని మనం విశ్వసిస్తాం. దానికి 3 పాయింట్లు ఇవ్వబడ్డాయి. తర్వాతది గణకూటమి. ఈ గణకూటమి ఏమిటంటే ఒక విషయం అండి, ఈ 36 పాయింట్ల పట్టిక పూర్తిగా నక్షత్రాల ఆధారంగా మాత్రమే నిర్ణయింపబడినది. మళ్ళీ ఒకసారి మీకు స్పష్టం చేస్తున్నాను, ఇది రాశి చక్రం ఆధారంగా, లగ్నం ఆధారంగా చేయబడినటువంటి వ్యవహారం కాదు, కేవలం నక్షత్రాల ఆధారంగానే చేయబడింది. సో ఇక్కడ ఈ గణకూటమిలో నక్షత్రాలని దేవగణ నక్షత్రాలు, మానుషగణ నక్షత్రాలు, రాక్షసగణ నక్షత్రాలుగా విభజించారు. సో అమ్మాయి నక్షత్రం ఏమైంది, అబ్బాయి నక్షత్రం ఏమైంది అనే దాని ఆధారంగా దీనికి పాయింట్లు ఇవ్వడం జరుగుతుంది. దీనికి 6 పాయింట్లు ఇస్తారు. అయితే రాక్షస గణం గల అమ్మాయికి మనుష్య దేవగణం గల అబ్బాయితో వివాహం చేయకూడదు. మరి రాక్షస గణం గల అబ్బాయికి మనుష్య దేవగణం కలిగిన అమ్మాయితో వివాహం చేయవచ్చు అనే శాస్త్రం చెప్తుంది. దీంతో పాటు యోని కూటమి అని చూస్తామండి. అది మీకు మనందరికీ సాధారణంగా ఎలా తెలుసు అంటే, జంతువులు, విరోధ జంతువులను చూస్తూ ఉంటాం. ఈ నక్షత్రానికి కుక్క అయింది, ఈ నక్షత్రానికి ఏనుగు అయింది, ఈ నక్షత్రానికి ఎలక అయింది అని మనం జంతువులు చూస్తూ ఉంటాం. అది యోని కూటమి. ఈ యోని కూటమి ఎలా చూస్తారు, దేని ప్రామాణికంగా చూస్తారంటే, నక్షత్రాలను మళ్ళీ పురుష నక్షత్రాలు, స్త్రీ నక్షత్రాలుగా విభజించారు. ఆ పురుష నక్షత్రాలు, స్త్రీ నక్షత్రాలు వాటి వాటికి ఇవ్వబడిన ఈ జంతువుల ఆధారంగా ఈ యోని కూటమిని పరిశీలించడం జరుగుతుంది. దీనికి 4 మార్కులు ఇచ్చారు. అంటే దినకూటమికి 3, గణకూటమికి 6, 9 మరియు యోని కూటమికి 4, ఇక్కడికి 13 పాయింట్లు ఇవ్వడం జరిగింది.
వీటితో పాటు రాశి కూటమి. రాశి కూటమి అంటే అబ్బాయి రాశి అమ్మాయి రాశి కంటే ముందు, అబ్బాయి రాశి కంటే అమ్మాయి రాశి ముందు ఉండాలి. ఉదాహరణ, అబ్బాయిది కర్కాటక రాశి, అమ్మాయిది సింహం కానీ కన్య కానీ తుల కానీ అయి ఉండాలి. సో ఇలాగే రాశి కూటమి ఆధారంగా చూసేటటువంటి దానికి 7 పాయింట్లు ఇచ్చారు. అయితే ఈ ఒకవేళ అబ్బాయి రాశి కంటే అమ్మాయి రాశి వెనకుంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేదాన్ని కూడా, అది రెండో స్థానం అయితే రెండో రాశి అయితే ఏమిటి, మూడో రాశి అయితే ఏమిటి అనేది కూడా ఫలితాలు విడివిడిగా చెప్పబడ్డాయి. సో ఏదేమైనప్పటికీ రాశి కూటమికి 7 పాయింట్లు, ఇందాక మనం చెప్పుకున్నటువంటి వాటికి 13 పాయింట్లు, ఇది ఒక 7 పాయింట్లు, 20 పాయింట్లు ఇక్కడికి అయినవండి. దీంతో పాటు గ్రహమైత్రి. గ్రహమైత్రి అంటే జన్మరాశ్యాధిపతులు. మనం చెప్పుకున్నప్పుడు నక్షత్రం ఏదైతే దాన్ని బట్టే వాళ్ళ రాశి నిర్ధారింపబడుతుంది. సో ఆ జన్మరాశ్యాధిపతులు, అమ్మాయి జన్మరాశ్యాధిపతి, అబ్బాయి రాశ్యాధిపతులు మిత్రులై ఉండాలి. అదేవిధంగా నవాంశలో చంద్రుడు ఉండేటటువంటి రాశ్యాధిపతుల మధ్య కూడా మిత్రత్వం ఉండాలి. ఇలా ఉన్నట్లయితే గ్రహమైత్రి పూర్తిగా ఉందని భావిస్తాం. దీనికి 5 పాయింట్లు ఇవ్వడం జరిగింది. అంటే 20 ఇది ఒక 5, 25 పాయింట్లు ఇక్కడికి వచ్చాయి. తర్వాతది వశ్యకూటమి. వశ్యకూటమి అంటే ఇప్పుడు మనకున్నటువంటి రాసుల్లో ప్రతి రాశికి కూడా కొన్ని కొన్ని రాసులు వశ్య రాసులుగా చెప్పబడ్డాయండి. మనం ఉదాహరణ తీసుకున్నట్లయితే మేషరాశి తీసుకున్నట్లయితే మేషానికి వృశ్చిక రాశి ఒకటి వశ్యం అవుతుంది, సింహరాశి కూడా వశ్య రాశి అవుతుంది. అట్లానే కన్యా రాశి తీసుకున్నట్లయితే కన్యకి మీనరాశి ఒకటి, మిథున రాశి ఒకటి వశ్య రాశిగా చెప్పబడి ఉన్నది. అట్లానే వృశ్చిక రాశికి ఉదాహరణ చెప్తున్నాను, మిగతా 12 రాశులకి ఇట్లా రాశులు ఉన్నాయి. వృశ్చిక రాశికి కర్కాటక రాశి వశ్య రాశిగా చెప్పబడి ఉన్నది. సో ఇప్పుడు అమ్మాయి రాశి ఏమైంది, అబ్బాయి రాశి ఏమైంది, వాటి ఇద్దరికి వశ్యం ఉందా లేదా అనేది చూస్తే దానికి 2 పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడికి 27 పాయింట్లుగా మనకి లెక్క తేలి. తర్వాత వర్ణకూటమి. మనం ఇందాక చెప్పుకున్నాం నక్షత్రాలని పురుష నక్షత్రాలని, స్త్రీ నక్షత్రాలని ఇట్లా వివిధ వర్గాలుగా విభజించినట్టే వర్ణాల కింద బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, ఉపజాతి వర్ణాలుగా వాటిని విభజించడం జరిగింది. ఈ వర్ణకూటమికి ఒక్క పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ఆఖరిది అతి ప్రధానమైనది ఏంటంటే నాడీ కూటమి. మనం ఆదినాడి, మధ్యనాడి, అంత్యనాడి అని చూస్తూ ఉంటాం. వీటిగా మరొక పేర్లు ఏంటంటే ఆదినాడిని వాతనాడి అని, మధ్యనాడిని పిత్తనాడి అని, అంత్యనాడిని శ్లేష్మనాడి అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ నక్షత్రాలను మళ్ళీ మూడు వర్గాలుగా విభజించారు. ఆదినాడి నక్షత్రాలు, మధ్యనాడి నక్షత్రాలు, అంత్యనాడి నక్షత్రాలుగా వాటిని విభజించడం జరిగింది. సో ఇవి చాలా ప్రధానమైనది. దీనికి 8 పాయింట్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ ఇద్దరిది ఒకే నాడి అవ్వకూడదు. ఇక్కడ నాడీ భేదం అనేది ఖచ్చితంగా పాటించి తీరవలసి ఉంటుంది. ఈ అందున ఎట్టి పరిస్థితుల్లో ఇద్దరిది మధ్యనాడి కారాదు. దీన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇలాగ మొత్తంగా 36 పాయింట్ల పట్టిక వచ్చింది. 18 పాయింట్లు దాటి ఉన్నట్లయితే ఆ అమ్మాయికి అబ్బాయికి మధ్య వివాహం చేయవచ్చు. కానీ వీటితో పాటు వాళ్ళ జన్మ కుండలి ఏదైతే ఉందో దానిని కూడా పరిశీలించినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. వీటితో పాటు మహేంద్ర కూటమని, స్త్రీ దీర్ఘ కూటమి అని, రజ్జు కూటమి అని, అలాగే ఈ నక్షత్రాల ఆధారంగానే వేదా నక్షత్రాలను కొన్ని ఉంటాయి. అటువంటి వేదా నక్షత్రాలను కూడా మనం పరిగణనలోకి తీసుకునే వివాహ పొంతన చేయాలి. సో నాకున్న పరిజ్ఞానం ప్రకారం నా గురువులు అందించినటువంటి విద్యని మీతో ఇలా పంచుకున్న నా అదృష్టంగా భావిస్తూ నా ఈ వీడియోని ఆదరిస్తారని ఆశిస్తూ నమస్కారం.